నమస్కారం, sitinews కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి పురస్కరించుకుని ఏక్తా ర్యాలీ దృఢమైన సంకల్పం, అచంచల నాయకత్వం సర్దార్ వల్లభాయ్ పటేల్ సొంతమని ఎంపీ కేశినేని శివనాథ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ కొనియాడారు. దేశ ఐక్యత కోసం అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చరిత్ర సృష్టించిన నాయకుడు సర్దార్ భారతదేశ ఉక్కు మనిషిగా కీర్తించబడిన మహోన్నత నాయకుడన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా My Bharat Central Department Minister of Youth Affairs and Sports ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ స్టేడియం నుండి ఏక్తా ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ కేశినేని శివనాథ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ పాల్గొన్నారు.
కొంచెం అందరూ గట్టిగా భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, మాతరం మాతరం, వందే మాతరం, భారత్ మాతాకి. ఒకసారి అందరూ రెండు చేతులు పైకెత్తి భారత్ మాతాకి, భారత్ మాతాకి, మాతరం మాతరం. సో మనం ఉద్దేశించి ఒక చక్కటి కూచిపూడి నృత్యాన్ని ప్రదర్శించవలసిందిగా కళాక్షేత్ర డాన్స్ అకాడమీ వచ్చినారని కోరుకుంటున్నాం. దయచేసి మీడియా మిత్రులందరూ కూడా కూర్చోవాలి. మాధవ్ గారికి, అలాగే మన కేశినేని శ్రీనాథ్ చిన్ని గారికి, మరి బీజేపీ ntrdistrict president Sriram గారికి, ఇతర
క్రీస్తు శకం ఈడ్పుగంటి వెంకటరామయ్య 10వ వర్ధంతి సందర్భంగా గుడివాడలో ఈవీఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు నవంబర్ 1, 2 తేదీల్లో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు EVR group of CEO doctor Edupuganti Srinivasa తెలియజేశారు. ఈ ఉచిత శిబిరంలో జనరల్ వైద్యంతో పాటు న్యూరో సర్జన్, ఆర్థోపెడిక్, గైనకాలజీ కళ్ల పరీక్షతో పాటు అత్యంత ఖరీదైన బయట 20 నుంచి 30 వేలు ఖర్చు అయ్యే కార్డియాలజీ డిపార్ట్మెంట్ స్టార్ట్ చేస్తున్నామని, ఎంజీఓ గ్రామ పరీక్షలు పూర్తిగా ఉచితంగా చూస్తున్నామని, పేద మధ్యతరగతి ప్రజలు ఈ యొక్క వైద్య శిబిరం నందు వైద్య పరీక్షలు నిర్వహించుకోవాలని CEO Srinivas తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. మా నాన్నగారు ఈడిపోయిన వెంకటరాయ గారి జ్ఞాపకార్థం ఆయన 10వ వర్ధంతి సందర్భంగా నవంబర్ 1, 2 మన గుడివాడ ఈవీఆర్ హాస్పిటల్ ఉచిత మెగా వైద్య శిబిరం పెట్టామండి. మనం ఇంచుమించు మా నాన్నగారు 10వ వర్ధంతి అండి. 9 సంవత్సరం బట్టి ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తూ వస్తున్నాం. హాస్పిటల్ పెట్టి మనం 4 ఏళ్ళు అవుతుందండి. 4 ఏళ్ళు బట్టి కూడా కంటిన్యూషన్ గా ప్రతి ఇయర్ నవంబర్ 1, 2, 3 అలా పెట్టుకుని వస్తున్నాం. ఈసారి ఏం చేసామంటే నవంబర్ 1, 2 శనివారం ఆదివారం ఉచిత మెగా వైద్య శిబిరం పెట్టాం. ఎప్పుడు ఈ విధంగా ఈసారి మనం గుడివాడ చరిత్రలోనే క్యాథ్లాబ్ అనేది మనం స్టార్ట్ చేసామండి. ఇప్పుడు దాకా ఎక్కడ లేదండి క్యాథ్లాబ్. ఎందుకంటే ఎవరైనా సరే మనం విజయవాడ వెళ్ళాల్సిందే, ఎంత ఎమర్జెన్సీ అయినా సరే గుండెకి సంబంధించి ఎప్పుడైనా మనం విజయవాడ వెళ్ళాల్సిందే. అలాంటిది మనం గుడివాడలో ఫస్ట్ టైం మన క్యాథ్లాబ్ ఇక్కడ స్టార్ట్ చేసామండి. అది నవంబర్ 1, 2 అన్ని బ్రాంచ్లు అన్ని ఉచితంగా చూస్తామండి. దాంతోపాటు మన కార్డియాలజీకి సంబంధించి డాక్టర్ కన్సల్టేషన్ కానీ, ఈసీజీ కానీ, ఎకో కానీ, టీఎంటీ పరీక్ష కానీ ఇవి అన్ని ఫ్రీగా చేస్తాం. వీటిలో తేడా ఉంటే యాంజియోగ్రామ్ అది సుమారుగా 15 నుండి 20 వేలు అవుతుంది బయట ఎక్కడైనా సరే. అలాంటిది కూడా మనం గుడివాడలో మనం ఫ్రీగా చేస్తామండి మన ఈవీఆర్ హాస్పిటల్లో. ఇప్పుడు కార్డియాలజీకి అయిపోయిందండి. ఇప్పుడు న్యూరో సర్జరీకి వచ్చేప్పటికి వెన్నుపూస సర్జరీలు కానీ, లేకపోతే తల సర్జరీలు కానీ, ఎలాంటివి అయినా సరే తలలాగడం కానీ, పక్షవాతం లాంటిది కానీ ఎలాంటిది కూడా ఫ్రీగా చూస్తామండి. దాంతోపాటు నడుము నొప్పి మనం చాలా మంది దీర్ఘకాలికంగా ఇబ్బంది పడుతున్నారు. అలాంటిది కూడా ఈ రీసెంట్ గా ఒక ఇంజక్షన్ వచ్చింది. అది ఇంచుమించు బయట అన్ని చోట్ల 30,000 40,000 తీసుకుంటారు. వెంటనే చేస్తే ఒక గంటలో మనకి విముక్తి కలుగుతాం. అలాంటి ఇంజక్షన్లు కూడా మనం కంప్లీట్ ఫ్రీగా చేస్తాం. మన ఈ 2 రోజుల క్యాంప్ లో మనం కంప్లీట్ ఫ్రీగా చేస్తాం. ఇప్పుడు జనరల్ సర్జరీకి సంబంధించి అన్ని సర్జరీ ఫ్రీగా చేస్తాం. గైనకాలజీకి సంబంధించి హిస్టెక్టమీ కానీ, లేకపోతే పిల్లలు పుట్టిన ఆపరేషన్ కానీ, లేకపోతే డెలివరీలు కానీ అన్ని ఫ్రీగా చేస్తాం. జనరల్ మెడిసిన్ సంబంధించి జ్వరాలు కానీ, ఎలాంటి కేసు అయినా సరే, మెడిసిన్ సంబంధించి ఎలాంటి కేసు అయినా సరే మనం ఫ్రీగా చూస్తామండి. ఆర్థోపెడిక్ సంబంధించి ఎక్స్రేలు కానీ, డాక్టర్ కన్సల్టేషన్ కానీ, ఏమైనా సర్జరీలు కానీ, ఏమైనా ఇంప్లాంట్ తీయాలన్నా, లేకపోతే ఏమైనా ఇంప్లాంట్లు వేయాలన్నా అలాంటివి కూడా ఫ్రీగా చూస్తామండి. ఇంకా పళ్ళకు సంబంధించి ఫ్రీగా చూస్తాం. కళ్ళకు సంబంధించి మనం లయన్స్ క్లబ్ వాళ్ళతో టైఅప్ అయ్యాం. దానికి సంబంధించి శుక్లాల ఆపరేషన్ కూడా ఇవన్నీ కూడా ఫ్రీగా చూస్తాం. ఫ్రీగా టెస్టులు చేస్తాం. శుక్లాల ఆపరేషన్ కూడా మనం ఫ్రీగా సర్జరీ చేస్తామండి. దీంతో పాటు అన్ని డిపార్ట్మెంట్లు మన దగ్గర లేని డిపార్ట్మెంట్ అని లేదండి గుడివాడలో, అన్ని డిపార్ట్మెంట్ మనం ఫ్రీగా చూస్తామండి. ఈ 2 రోజులు ఫ్రీగా చూస్తున్నాం. కానీ రెండు రోజులు కొంచెం రిక్వెస్ట్ ఏంటంటే ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఎప్పటికప్పుడు అప్పటికప్పుడు అపాయింట్మెంట్ తీసుకున్నాం, ముందస్తు అపాయింట్మెంట్ ఏం తీసుకోవట్లేదండి. ఈ 2 రోజులు మీరు కొంచెం టైం కేటాయించి కొంచెం లేట్ అయినా సరే కొంచెం నీట్గా చూపించుకుని వెళ్ళవలసింది కోరుతున్నాం అండి. ఇది చాలా మంది పేద ప్రజలందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఇది సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
NTR stadium క్రీడా ప్రణాళికలో భాగంగా నందమూరి తారక రామారావు మెమోరియల్ కృష్ణ అండ్ ఎన్టీఆర్ జిల్లాలో ఓపెన్ క్లాసిక్ పవర్ లిఫ్టింగ్ పోటీలను ప్రారంభించి stadium committee vice chairman Elavarthi Srinivasarao. ఈ కార్యక్రమంలో జాయింట్ సెక్రటరీ రంగప్రసాద్ మరియు స్టేడియం కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఎలవర్తి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎన్టీఆర్ స్టేడియంలో క్రీడాకారులకు కోచింగ్ ఇచ్చి వారిలోని ప్రతిభను వెలికి తీసి వారిని జాతీయ స్థాయిలో మరియు అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా గుర్తింపు తీసుకొచ్చేందుకే ఈ ప్రయత్నం అన్నారు. ఇప్పటికే ఎన్టీఆర్ స్టేడియంకు అనేక అవార్డులు అందుకున్నారు.
కార్యక్రమానికి గెస్ట్ శ్రీ జిల్లా సమర్థమైన పదకొండు చిన్నగారు సెక్రటరీ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ పవర్ వారు మాట్లాడుతూ సమయం ముందే అర్థం చేసుకోండి. దయచేసి
గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంలో కంబైన్డ్ కృష్ణా అండ్ ఎన్టీఆర్ జిల్లాలు కలిపి open classic power lifting championship ని ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. మరి వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు జాయింట్ సెక్రటరీ రంగప్రసాద్ గారు, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి నా సహచర ఎన్టీఆర్ స్టేడియం కమిటీ మెంబర్స్, అట్లాగే పవర్ లిఫ్టింగ్ సంబంధించి ఎన్టీఆర్ జిల్లా నుంచి వచ్చినటువంటి ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ, అట్లాగే డిగ్నిటరీస్ అందరికీ నా నమస్కారం. మరి ఈ రోజున ఏ టోర్నమెంట్ చేయాలన్నా, ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి టోర్నమెంట్ ఏదన్నా చెయ్యాలి అంటే కృష్ణా జిల్లాలో మొట్టమొదటిగా గుర్తొచ్చేటటువంటి పేరు ఎన్టీఆర్ స్టేడియం. ఈ ఎన్టీఆర్ స్టేడియం ఈ రోజున క్రీడాకారులకి మరి అప్లిఫ్టింగ్ వస్తున్నటువంటి క్రీడాకారుల్ని కోచింగ్ ఇచ్చి వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీసి వారిని జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులుగా గుర్తింపు తీసుకొచ్చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి స్టేడియం ఎన్టీఆర్ స్టేడియం. అన్న నందమూరి తారక రామారావు గారు మన గుడివాడ వాసి అవటం, మన దగ్గర నుంచి ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నికై ప్రపంచ దేశాల్లోనే తెలుగువాడి కీర్తిని దశ దిశలా వ్యాపింపజేసినటువంటి వ్యక్తి. మరి మన గుడివాడికి క్రీడాకారులకి ఒక వరంగా ఇచ్చినటువంటి వరమే ఎన్టీఆర్ స్టేడియం. మరి ఈ రోజున ముఖ్యంగా వెయిట్ లిఫ్టింగ్ విషయానికి వస్తే వెయిట్ లిఫ్టింగ్ కానీ పవర్ లిఫ్టింగ్ కానీ ఎంతో మంది క్రీడాకారులకు ఇక్కడ శిక్షణ ఇచ్చి వాళ్ళందరూ కూడా జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చినటువంటి ప్రతిభ, ఘనత ఎన్టీఆర్ స్టేడియం ఉంది. గతంలో ఎంతో మంది ఇక్కడ మెడల్స్ వచ్చినాయి. మరి అట్లాగే ఏషియన్ గేమ్స్ లో కూడా, ఏషియన్ గేమ్స్ లో కూడా ఇక్కడ ఉన్నటువంటి వెయిట్ లిఫ్టర్ శిరోమణి పాల్గొని ఆ రోజుల్లో పథకం సాధించడం కూడా జరిగింది. అట్లాగే ఇంకొక అతనికి రైల్వేలో మరి పోలీస్ డిపార్ట్మెంట్ లో జాబ్ రావడం జరిగింది. అట్లా ఎంతో మంది క్రీడాకారులకి ఈ రోజున ఇక్కడ మరి పైకి తీసుకురావడం, వారిని జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా వాళ్ళకి అన్ని రకాలైనటువంటి శిక్షణతో పాటు మరి బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ కానీ, మరి వాళ్ళకి ట్రావెలింగ్ అలవెన్స్ కానీ ఏదైనా ఇచ్చి జాతీయ స్థాయిలో క్రీడలకు పంపించినటువంటి చరిత్ర ఈ ఎన్టీఆర్ స్టేడియం ఉంది. ఈ రోజున ప్రభుత్వ పరం నుంచి కూడా ఏదన్నా మొన్న division wise, Gudivada division wise school games నిర్వహించారంటే ఎన్టీఆర్ స్టేడియం. కృష్ణా జిల్లా
మోందా తుఫాను బాధిత కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అందించిన నిత్యావసర సరుకుల కిట్లను ఆర్డీఓ బాలసుబ్రహ్మణ్యం కూటమి నాయకులు పంపిణీ చేశారు. ఆర్డీఓ మీడియాతో మాట్లాడుతూ మోందా తుఫాను గుడివాడ డివిజన్ పరిధిలోని 7 మండలాల్లో 35 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, పునరావాస కేంద్రాల్లోని 1996 మంది బాధితులకు 25 కేజీల బియ్యం, కిలో కందిపప్పు, లీటర్ పామాయిల్, పంచదార, ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఇలా 6 నిత్యావసర సరుకులతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన కిట్లను డివిజన్ వ్యాప్తంగా పంపిణీ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో NTR stadium committee vice chairman Elavarthi Srinivasarao, Janasena incharge Borugadda Srikanth, Veligandla Ramakrishna కూటమి నాయకులు పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ముందస్తు చర్యలతో తుఫాను నష్టం చాలా వరకు నివారించగలిగామన్నారు.
Okay sir. Sir okay sir. అవి అలాగే ఉంచి, అవి అలాగే మా సంచి పట్టుకో అట్లాగా.
Okay sir.
ఈ ముంతా తుఫాన్కి సంబంధించి సైక్లోన్ రిలీఫ్ సెంటర్స్ మనం 35 సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సెంటర్లో సుమారు 1996 మంది కూడా ఆశ్రయం పొందడం జరిగింది. వారందరికీ కూడా ఈరోజు ప్రభుత్వం ప్రకటించిన 6 నిత్యావసర వస్తువులన్నీ కూడా డివిజన్లో ఉన్న 7 మండలాల్లోనూ కూడా ఈరోజు గౌరవ శాసనసభ్యులు అలాగే స్థానిక ప్రజాప్రతినిధుల సమక్షంలో పంపిణీ చేయడం జరుగుతుంది. అట్లాగే వారికి ఎక్స్గ్రేషియా కింద ప్రకటించిన అమౌంట్, రిలీఫ్ అమౌంట్ కూడా ఒకరికి 1000 రూపాయలు, అట్లాగే ఇద్దరు ఉన్న కుటుంబానికి అయితే 2000, ముగ్గురు కానీ అంతకంటే ఎక్కువ ఉన్న కుటుంబాలకి అయితే 3000 రూపాయలు అన్నీ కూడా వారి అకౌంట్లకి ఈ రోజే కూడా పెట్టడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. వారు రేపటికల్లా కూడా వారి అకౌంట్లో కూడా వారి యొక్క అమౌంట్ వారికి జమ చేయబడుతుందని తెలియజేస్తున్నాము. అట్లాగే ఇప్పుడు నిత్యావసరాల కింద ప్రతి ఒక్క కుటుంబానికి కూడా 25 కేజీల రైసు, అట్లాగే 1 కిలో కందిపప్పు, 1 కిలో పంచదార, ఉల్లిగడ్డలు, అట్లాగే బంగాళాదుంపలు, అట్లాగే 1 లీటర్ పామాయిల్ ప్యాకెట్ కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం నియోజకవర్గం పరిధిలోని అట్లాగే డివిజన్ పరిధిలోని 7 మండలాల్లోనూ కూడా ఈ రోజు అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
కూడా మంచి ప్రభుత్వం వస్తే ఎలా ఉంటది, మంచి నాయకులు మనకు అందుబాటులో ఉంటే ఎలా ఉంటది అనేది ఈ రోజున మంచి నాయకులు మన చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవచ్చు. అలాగే గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు ఒక మంచి నాయకులు మనందరికీ అందుబాటులో ఉంటే ఎలా ఉంటది అనేది ఈ రోజు ముంతా తుఫాన్ ఎదుర్కోవడంలో మనందరం కూడా చూసాం. ఎందుకంటే తుఫానుకు 2 రోజుల ముందు నుంచి కూడా ఎమ్మెల్యే గారు అక్కడ అమెరికా నుంచి కూడా అందరినీ అలర్ట్ చేసి ఏదైతే ఆర్డీఓ గారిని కానీ, కమిషనర్ గారు కానీ, ఫైర్ ఆఫీస్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ ఇలా అన్ని డిపార్ట్మెంట్లని ఏకతాటి మీద తీసుకొచ్చి వారందరితో కూడా పనిచేసే విధంగా ఈ రోజున మనందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏదైతే తుఫాను వచ్చిన సందర్భంలో కూడా రాత్రి 11ంటికి విద్యుత్తుని మనందరికీ కూడా సదుపాయం కల్పించారు. ఇదివరకు చూస్తే కనుక తుఫాను వస్తే 2 రోజుల వరకు విద్యుత్ వచ్చే పరిస్థితి లేదు. అలాగే ఇప్పుడు కూడా పక్క నియోజకవర్గాల్లో 24 గంటల సమయం పట్టింది. అయినా కానీ గుడివాడలో ఆ రాత్రే విద్యుత్ పునరావృతం అయింది. అటువంటి మంచి నాయకులు ఈ రోజున మంచి ప్రభుత్వం ఉండబట్టి ఏదైతే అధికారులు అందరూ కూడా ఈ రోజున ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కూడా ఈ రోజున ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఎవరో విమర్శిస్తున్నారు ఎమ్మెల్యే గారు అందుబాటులో లేరని చెప్పి మేము ఒకటే చెప్తున్నాం, ఎమ్మెల్యే గారు లేకపోయినా ఇక్కడ పార్టీ నాయకులు, కేడర్ అందరం కూడా రోడ్డు మీద ఉండి పనిచేసి ప్రజలకు అందరికి కూడా అందుబాటులో ఉన్నాం. ఆయన లేని లోటుని ప్రజలందరికీ కూడా మేమందరం కూడా ఉండి దగ్గరుండి చూసుకున్నాం కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. కాబట్టి ఇటువంటి చేష్టల్ని, ఇటువంటి మాటల్ని ఇంకా ఆపాలని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తూ ఈ రోజున.
ఈరోజు భయంకరమైనటువంటి తుఫాన్ వచ్చింది. ఈరోజు గుడివాడ పట్టణంలో కానీ, పరిసర ప్రాంతాల 3 మండలాల్లో కానీ, మన డివిజన్లో కానీ తుఫాను తీవ్రత కానీ తుఫాను ప్రభావం కానీ చాలా తక్కువగా కనపడుతుందంటే ఇదంతా కూడా ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు. దానిలో భాగంగానే ఈ రోజున తుఫాను వచ్చిన తర్వాత అందరూ ఎఫెక్ట్ అయిన తర్వాత వెళ్ళి వాళ్ళని పరామర్శించడం కాకుండా వారికి జరిగేటటువంటి నష్టాన్ని తగ్గించే విధంగా, ప్రాణహాని జరగకోకుండా, ఎక్కడా కూడా పంట నష్టం కూడా సాధ్యమైనంత వరకు తక్కువ జరిగే విధంగా మనం కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సూచనలు, సలహాలతో పాటు శాసనసభ్యుడు వెనిగండ్ల రాము గారు కూడా ఉదయం సాయంత్రం కూడా అధికార యంత్రాంగాన్ని కానీ, పార్టీ కేడర్ని కానీ, కూటమి నాయకులను కానీ ప్రతి ఒక్కరితోనూ కాన్ఫరెన్స్లో తీసుకోవటం, ఆయన పర్సనల్గా మాట్లాడటం, మరి ఏ ప్రాంతంలో ఏది అవసరం అవుద్దో దాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఈ రోజున చెట్లు పడిపోయినా, విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగినా అన్నీ కూడా అతి త్వరగా చకచక ఈరోజు అన్నీ క్లియర్ అయ్యి, మరి చెట్టు పడిపోయిందంటే ఈ రోజున అరగంటలో క్లియర్ అయ్యే పరిస్థితి. గతంలో మేము చూసాం, 24 గంటలు 48 గంటలైనా కూడా ఆ చెట్టు కొమ్మలు తొలగించే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు. ఈరోజు యంత్రాంగం అంత బ్రహ్మాండంగా పనిచేసింది. కరెంటు కూడా ఈ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో లేని విధంగా గుడివాడ నియోజకవర్గంలో మరి రాత్రి 10:30 11 లోపు మొత్తం నియోజకవర్గం అంతా కూడా కరెంట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. ముఖ్యంగా డివిజన్లో ఉన్నటువంటి యంత్రాంగం మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ఆర్డీఓ గారి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.